మనిషి బతికుండగా వెళ్లేందుకు చూసేందుకు ఇష్టపడని ఏకైక ప్రదేశం శ్మశాన వాటిక. పేరుకు తగినట్లే చాలా మటుకు శ్మశానాలు దిక్కుదివాణం లేని రీతిలో భీతి గొలిపే విధంగా ఉండడము ఒక కారణం కావచ్చు. ఇష్టమున్నా లేకున్నా భయం వేసిన ఆత్మీయులకు అంతిమ వీడ్కోలు పలికేందుకు శ్మశాన వాటికకు వెళ్ళక తప్పదు. అంత్యక్రియలు ముగిశాక వెళ్ళేటప్పుడు ఎవరికైనా సరే శ్మశాన వైరాగ్యం వస్తుంది. కానీ ఇప్పుడు చూడబోయే శ్మశాన వాటిక సుందరవనంలా రూపుదిద్దుకుంది. పవిత్ర గోదావరి నది తీరాన ప్రకృతి ఒడిలో ఆఖరి మజిలీ ఆవాసం అందంగా ముస్తాబవుతోంది. కొన్ని కొన్నిసార్లు నడి రోడ్డుపై అయిన వాళ్ళ అంత్యక్రియలు చేస్తూ వెక్కి వెక్కి ఏడ్చిన జనం కంట కన్నీటికి కూడా ఓ విలువనిచ్చేలా ఆఖరి యాత్రను చిరస్థాయిగా గుర్తుండిపోయేలా తీర్చిదిద్దారు. అదే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మహాప్రస్థానం.
మంచిర్యాల జిల్లా సింగరేణి కిల్లా పేరుకు పెద్ద పట్టణం, జిల్లా కేంద్రం కూడా. కానీ ఈ పట్టణంలో చస్తే కడసారి అంతిమ యాత్రను కూడా ప్రశాంతంగా సాగనంపడానికి సరైన చోటు లేని పరిస్థితి. అంత్యక్రియలు నిర్వహించడానికి స్థలం లేక నడి రోడ్డుపై తగలబడిపోయిన దేహాలు ఎన్నో. పొట్టచేత పట్టుకుని వచ్చే అద్దె ఇళ్లల్లో జీవనం సాగిస్తున్న బడుగు జీవుల కుటుంబాల్లో ఎవరైనా కాలం చేస్తే వారిని అంత్యక్రియలకు సాగనంపే వరకు మృతదేహాలను ఇంటికి తీసుకురాలేక నడి రోడ్డుపైనే రాత్రంతా శవంతో జాగారం చేయాల్సిన దురదృష్టకర పరిస్థితులు నెలకొన్నాయి. అంతేకాదు, వర్షాకాలం వస్తే గోదావరి ఒడ్డు చాలా వరకు నీట మునిగిపోతుంది. దీంతో సాధారణం జనం ఎవరైనా కాలం చేస్తే నడి రోడ్డుపైనే అంత్యక్రియలను నిర్వహించుకోవాల్సిన దుస్థితి. ఈ పరిస్థితి గత చరిత్రలో కలిసిపోయే ఘడియలు ఆసన్నమయ్యాయి. హైటెక్ హంగులతో రూపుదిద్దుకున్న ఆఖరి మజిలీ క్షేత్రం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ పరలోకానికి పయనం కావాల్సిందే. చివరిసారిగా అంతిమ యాత్రను సంతృప్తిగా నిర్వహించుకోలేని దుస్థితిని గమనించిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు ప్రతి ఒక్కరి వైకుంఠ యాత్ర వారి కుటుంబాల్లో చిరస్మరణీయమైన జ్ఞాపకంలా నిలిచేలా చేసే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మూడు నెలల వ్యవధిలోనే శ్మశాన వాటికను అందంగా ముస్తాబు చేసి తుది మెరుగులు దిద్దారు. ఎవరైనా సరే ఈ శ్మశాన వాటికకు వస్తే ఆధునిక హంగులు సౌకర్యాలతో సంతృప్తిగా వెనుదిరిగి వెళ్లేలా రూపొందించారు. సూటిగా సింపుల్ గా చెప్పాలంటే చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అన్న ఓ సినీ గేయ రచయిత మాటలను నిజం చేసేలా హైటెక్ హంగులతో ఆఖరి మజిలీ క్షేత్రం రెడీ అయ్యింది.
బ్యాక్ వాటర్ కారణంగా మంచిర్యాలలో వర్షాకాలం వస్తే దాన సంస్కారాలు చేసుకోవాలంటే కూడా స్థలం లేని సందర్భాలలో ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడిన సందర్భాలు మనం చూసినాం. ఏదైతే మంచిర్యాల పట్టణంలో చాలామంది కిరాయికి ఉండే వ్యక్తులలో ఇంట్లల్లో వారి వారి కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే వారు వారిని ఇంటికి రాని సందర్భాలు ఎంతోమంది ఎన్నో బాధలకు ప్రయాసాలకు ఓడిన సందర్భాలలో గెలిచిన సంవత్సరం కాలంలోనే మనిషికి ఏదైతే ఈ మూడు ఘట్టాలు ఏ విధంగా చేసుకుంటాడో ఈ మహాప్రస్థానం కూడా ఏదైతే బీదవాడి నుంచి మొదలుకొని డబ్బున్న వారికి అనే తేడా లేకుండా అందరినీ సమపాలలో ఈ మజిలీని, చివరి మజిలీని ముగింపే ఆలోచనతోటి సంవత్సర కాలంలో ఈ నిర్మాణం అనేది చాలా గొప్ప నిర్మాణం.
మంచిర్యాలలో ఆధునిక హంగుల శ్మశాన వాటికను అందుబాటులోకి తీసుకురావడానికి ప్రధాన కారణం స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. నడి రోడ్డుపై అంత్యక్రియలు నిర్వహించుకోవాల్సిన దుస్థితిని చూసి చలించిన ఎమ్మెల్యే ఈ మహాప్రస్థానాన్ని స్పెషల్ టాస్క్ గా చేపట్టారు. గత ఏడాది అక్టోబర్ మూడున మంచిర్యాల పట్టణంలోని గోదావరి నదికి సమీపంలోని నాలుగు ఎకరాల భూదాన్ భూమిని మహాప్రస్థానం నిర్మాణానికి కేటాయించారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు నాలుగు కోట్లు, ఎఫ్డీఎఫ్ నుంచి నలభై రెండు లక్షలు కేటాయించారు. మహాప్రస్థానం నిర్మాణానికి ఆ నిధులు సరిపోకపోవడంతో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రత్యేక శ్రద్ధతో మరో ఆరు కోట్లు కేటాయించుకున్నారు. శ్మశానంలోకి అడుగుపెట్టిన వెంటనే ప్రసన్న వదనంతో స్వాగతం పలికే భోలాశంకరుడు శివుడి భారీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఒకే రోజు ఎక్కువ మందిని సాగనంపే పరిస్థితి ఏర్పడినా సరే ముందు జాగ్రత్తగా ఎనిమిది బర్నింగ్ ప్లాట్ఫామ్లు రెడీ చేశారు. కుటుంబ సభ్యులు దగ్గరుండి దహన సంస్కారాలు చూసేలా ఎదురుగా ప్రత్యేకంగా లాన్లు నిర్మించారు. మహిళలు, పురుషులకు వేర్వేరుగా బాత్రూంలో, డ్రెస్సింగ్ రూంలో, కర్మకాండలు చేసుకునేందుకు ప్రత్యేక గదులు, వంట చేసుకునే గదులతో పాటు అతిథి గదులు కూడా రెడీ చేస్తున్నారు.
చనిపోయిన వాళ్ళ కోసము ఇంత బ్రహ్మాండంగా కనీసం వచ్చిన వాళ్ళ బంధువులకు ఆ దుఃఖాన్ని కూడా మర్చిపోయే విధంగా ఉన్నది. ఇంతవరకు ఇట్లాంటి సౌకర్యం కూడా ఈ పరిసర ప్రాంతాల్లో లేదు. ఈ దహన సంస్కారక దహన సంస్కారాలకే కాకుండా కర్మకాండ నిర్వహించుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ఒక హాల్ కానీ కార్యాలయము ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మహాప్రస్థానం అని చెప్పడానికి వీలు లేకుండా ఒక నందన ఉద్యానవనంగా ఉండి వాళ్లకు వాళ్ళ ఆశ్రితులకు దుఃఖం అనేది కూడా కలగకుండా మర్చిపోయే విధంగా ఉంది. ఇట్లాంటిది ఈ యొక్క నియోజకవర్గానికి గర్వకారణం అని చెప్పక తప్పదు. ఇట్లాంటి నిర్మాణం చేపట్టిన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు ఎప్పటికి కూడా ఈ యొక్క నియోజకవర్గం ప్రజలు ఆయనను మర్చిపోరని చెప్పక తప్పదు.
తనువు చాలించిన వ్యక్తి ఎవరైనా సగౌరవంగా సాగనంపే రీతిలో మహాప్రస్థానం ఆవరణ అంతా పచ్చదనం ఉట్టిపడే సుందరవనంలా తీర్చిదిద్దారు. పర్యావరణ హితంగా సోలార్ ప్యానెళ్లు విద్యుత్తుతో అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. నిత్యం ఇరవై యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేలా మినీ సోలార్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నారు. అంత్యక్రియలకు హాజరయ్యే కుటుంబ సభ్యులు, బంధువులకు సరిపడా గదులు, వాహనాల పార్కింగ్ కోసం ప్రత్యేక సౌకర్యం కల్పిస్తున్నారు. చివరిగా కేశఖండనం చేసుకుని అక్కడే గోదావరి జలాలలో స్నానాలు చేసేలా ప్రత్యేక మంచినీటి పైప్ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు.
ఈ మంచిర్యాల పట్టణంలో మహాప్రస్థానం నిర్మించడం చాలా అద్భుతంగా ఉంది. ఇది దేశంలో రెండవది. మహాప్రస్థానం నిర్మించడం వల్ల ఇక్కడ మంచిర్యాల పట్టణంలో నివసిస్తున్న ప్రజలు, ఇది డిస్టిక్ కావడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చాలామంది జాబులు చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్లకు మహాప్రస్థానం నిర్మించడం వల్ల వాళ్ళకు చాలా మంచి పనులు జరుగుతున్నాయి. రెంటుకున్న వాళ్ళ ఇంట్లో పరిస్థితి అయితే చనిపోతే ఇంట్లో ఈ యజమాని అయితే ఇంట్లోకి రానివ్వడం లేదు. వాళ్ళు ఇన్ని రోజులు మన గోదావరి తీరాన ఉండి బ్యాక్ వాటర్ వల్ల చాలా